Hi friends, welcome to our channel. ఈరోజు నేను KFC స్టైల్ చికెన్ చేస్తున్నాను పకోడా. చాలా సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, పీసెస్ కూడా సాఫ్ట్గా ఉన్నాయి, ఇలా సాఫ్ట్గా వస్తాయి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ చిన్న చిన్న పీసెస్ లాగా బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇది మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకోండి. ముందుగా దీంట్లో కారం రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఇందులో కారంలో సాల్ట్ ఉంది కాబట్టి నేను సపరేట్ సాల్ట్ వేయలేదు. మిరియాల పొడి కొద్దిగా, అల్లం పేస్ట్ కొద్దిగా, అలాగే వెనిగర్ అండి, పసుపు కొంచెం వేసుకోండి. వెనిగర్ కూడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను వెనిగరు టీ స్పూన్స్తో. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇందులో ఇంకా కొంచెం ఏమంటారు మనము వెల్లుల్లి పేస్ట్ పౌడర్ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు నేను. ఇందులోనే కొద్దిగా షుగరు, కొంచెం పాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ లేదా టూ అవర్స్ వరకు పెట్టుకున్న సూపర్ మ్యాగ్నెట్ అవుతుంది. అలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు బో చిన్న కప్స్ అంతా మైదా, అలాగే కార్న్ఫ్లోర్ అండి ఒక కప్పు. ఇవన్నీ తీసుకొని దీంట్లో చిటికెడు సాల్ట్, అలాగే కారం, మిరియాల పొడి వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లో చూడండి, పిండిలోనే వేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది కూడా ఇలా అన్నీ కలిపి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ ఐస్ వాటర్ తీసుకోవాలి. ఖచ్చితంగా ఐస్ వాటర్ కావాలండి. ఈ చికెన్ పిండిలో ఇలా డిప్ చేసి మంచిగా వీటికి పట్టేటట్టు అనుకొని కూల్ వాటర్ ఉంటాయి కదా, ఐస్ ట్యూబ్స్ వాటరు, దాంట్లో వేయాలి. అలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఇలా అనుకుంటూ ముందుగా మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అండి ఇది ఫస్ట్ అందులో వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో నుంచి తీసి మళ్ళీ పిండిలో వేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఒక త్రీ ఫోర్ వేసుకున్నాను ఫస్ట్. అందులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అని ఉండాలి కూల్ వాటర్లో పీసెస్. ఇలా వేసిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకోవాలి మనము. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ఇక్కడ పిండిలో మళ్ళీ కలుపుతున్నాను, పీసెస్కి పట్టాలి కాబట్టి. చూడండి, ఇలా అనుకుంటూ కలుపుకోండి. ఇలా పిండి చక్కగా పట్టుకున్న తర్వాత ప్లేట్లోకి పక్కకు పెట్టేసుకోండి.
ఇలా పట్టిన దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి ప్లేట్లో ఒక్కొక్కటి అనుకుంటూ. చూడండి, ఇలానే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే చేసుకుంటూ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కొన్ని చేసినాక మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, వాటికి మంచి చక్కగా పట్టుకుంది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని అది హీట్ ఎక్కాక ఈ పీసెస్ ఇందులో వదులుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. ఎందుకంటే వాటికి పిండి ఉంటుంది కదా, అది విడిపోకుండా సిమ్లో పెడితే మంచి చక్కగా ఫ్రై అవుతుంది. ఆ కోటింగ్ అనేది విడిపోకుండా ఉంటుంది. నేను ఈవినింగ్ కలిపి పెట్టాను, ఇది చేసే టైంకి చీకటి అయిందండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో సిమ్లో పెట్టినాక. చూసారా, అసలు KFC చికెన్ కంటే టేస్ట్ సూపర్ ఉందండి. ఎందుకంటే నేను కారం ఎక్కువగా వేసుకున్నాను, KFCలో కొంచెం చప్పగా ఉంటుంది కదా, పిల్లలకు కొంచెం స్పైసీ కావాలన్నందుకు వేసాను. చాలా బాగా వచ్చింది అసలు, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారా ఇది ఎంత బాగా వచ్చిందో, ఇలా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే సాస్ పెట్టుకొని తిన్నారు. ఇది పిజ్జా సాస్ అండి, వాళ్ళకి కొంచెం కారం కావాలని ఇంకా పిజ్జా సాస్తో తింటున్నారు. చాలా టేస్ట్ KFC చికెన్ కంటే బాగా వచ్చింది మాకు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.